నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఆరూరు గ్రామంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో గత పది సంవత్సరాల క్రితం దుర్గమ్మ గుడి నిర్మాణం చేపట్టినామని గ్రామ పెద్దలు వాకిటి అనంతరెడ్డి చిట్టేడి జనార్దన్ రెడ్డి చిట్టేడి నరసింహారెడ్డి సహకారంతో అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో వచ్చే నెల ఇరవై మూడు తారీఖున పెద్ద ఎత్తున దుర్గమ్మకు బోనాలు సమర్పిస్తామని అదే రోజున చెన్నకేశవ స్వామి ఆలయంలో బ్రహ్మ బ్రహ్మోత్సవాల వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటామని భక్తులు ఈ విషయం గమనించాలని మాట్లాడారు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని చూచే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో పది పదిహేను సీట్లు కైవసం చేసుకుంటుందని అప్పుడే తెలంగాణ ప్రజలకు కేసీఆర్ కుటుంబం వలన విముక్తి కలుగుతుందని మాట్లాడారు రేపు రాబోయే ఎన్నికలు యుద్ధ రంగంలో మరి ఎన్నికలు జరగబోతున్నాయి ముఖ్యంగా ఈనాడు భువనగిరి మన హైదరాబాద్ మననాడు ఎంతో అభివృద్ధి చెందుతున్న దిశలో మనకు తెలంగాణ సపరేట్ ఇచ్చిన సోనియా గాంధీ గారి యొక్క సౌజన్యంతో ఈనాడు మన యొక్క రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడం జరిగింది అదేవిధంగా మన జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని గారు ఉత్తమ కుమార్ రెడ్డి గారు మంత్రులుగా మరి మన స్థానిక ఎమ్మెల్యే నలభై ఏళ్ల చరిత్ర తిరగరాసి భువనగిరి కిలాపై కాంగ్రెస్ జెండా ఎగురవేసి ఇలా కుంభం అనిల్ కుమార్ నాయకు ఎమ్మెల్యేగా మరి కాన్ఫరెన్స్ లో ఎన్నో సేవలు అందించే ఆలోచనతోటి అందరితో కలిసిమెలిసి మమేకంగా ఉండి ఈనాడు మరి భువనగిరి కిలాపై కాంగ్రెస్ జెండా ఎగురవేసి గవర్నమెంట్ సాధించుకున్నాం ఈ గవర్నమెంట్ లో రేపు రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులుగా ఉండడానికి అదేవిధంగా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడానికి గతంలో చేసిన ప్రభుత్వాలలో కొన్ని అవకతవకలని దృష్టిలో పెట్టుకొని ఆనాడు రాజుల పైస రాళ్లప్పాలనేది శాస్త్రమైందో కానీ మరి పోయిన గవర్నమెంట్లో లో కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి చాలా దుర్వినియోగం జరిగింది అదేవిధంగా మరి ప్రధానంగా మన దగ్గర పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు చాలా మంది ఉన్నారు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ అన్న ఇల్లు రాలేదు కానీ ఈనాడు మనం గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా అందరికీ ఇచ్చిన హారు గ్యారంటీలు ఏమత ఉన్నాయో వచ్చిన మూడో నాడే మరి బస్సు ఫ్రీ చేసి మహిళా సోదరి అక్క చెన్నీ ఫ్రీ బస్సు ప్రయాణి చేయడానికి కూడా అనుమతించడం జరిగింది దాంతో పాటు మిగతా గ్యారంటీలు కూడా చాలా వరకు అమలైనాయి సాక్షాత్తు మొన్న భువనగిరిలో జరిగిన రోడ్ షోలో మచ్చగిరి లక్ష్మీస్వామి నరసింహస్వామి సాక్షి అని సీఎం గారు చెప్పడం జరిగింది వచ్చే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఈ యొక్క రైతులకు ఇవాళ దేశానికి అన్నం పెట్టేది రైతు రైతు లేని రాజ్యం లేదు రైతులే ఈనాడు దేశం ఇవాళ తెలంగాణలో అంత రైతు కుటుంబాలమే మనం కాబట్టి రైతులకు అత్యంత కష్టాలతో ఉన్నారు కాబట్టి రైతులకు రెండు లక్షలు ఏక కాలంలో రుణమాఫీ చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ రేపు రాబోయే ఎన్నికలలో ఇప్పుడున్న శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అభ్యర్థిని మనము అందరం కలిసి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్లమెంటులో ఆరుగురు ఎమ్మెల్యేలున్నారు వచ్చిన మెజార్టీ దానికంటే ఇంకా ఎక్కువ రావాలని మన గౌరవనీయులు పెద్దలు బొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు చెప్పినట్టుగా మూడు లక్షల మెజార్టీ రేపు పార్లమెంటు సభ్యులకి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నగారికి ఇచ్చి గెలిపించుకొని అత్యంత మెజార్టీ తోటి మరి విజయవంతం సాధించడానికి మా జిల్లాలో కానీ మండలంలో కానీ కాన్స్టివ్ లో కానీ మా ప్రజలందరినీ కోరేది అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపేయాలని అందరికి పేరు పేరు నమస్కారాలు తెలియవలస్తున్నాను థ్యాంక్ యూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్